నా పేరు కోడూరు సంజీవరావు. ఆయన నా నాన్నగారు కోడూరు రామారావు. ఈ భూమి ఈ రోజు కూడాను దీని తాలూకా 1B అవని, దీని తాలూకా అడంగల్ అవని, దీని తాలూకా భీమిలీపట్నం రెవెన్యూ డిపార్ట్మెంట్ 2022లో నా నాన్నగారికి అన్ని రకాలుగా విచారించి ఆయన పేరు మీద అన్ని రకాలుగా సర్వనా చేసిన జరిగింది. కానీ ఈ భూమి తాలూకా గతంలో మనం వెళ్తే నా తాతగారు, ఆయన నాన్నగారు కోడూరు రామస్వామి గారు ఈ భూమి కొనడం జరిగింది. 1946లో ఆయన భూమి కొనడం జరిగింది. తర్వాత ఆయన జీవితకాలంలో ఆయన నా నాన్నమ్మ గారికి రిజిస్టర్ will ఇచ్చారు 1980లో. తర్వాత ఆయన చనిపోయారు. చనిపోయిన తర్వాత నా నాన్నగారు, నా నాన్నగారు తాలూకాలో పెద్దోళ్ళు, మా ఇంట్లో పెద్దోళ్ళు రెవెన్యూ డిపార్ట్మెంట్కి వెళ్తే అక్కడ ఏం తెలిసిందంటే, ఎంఆర్కే రాజు గారు అనే ఒక వ్యక్తి ఆయన ఆ భూమిని కొనుక్కున్నాను, నేను కొన్నానని, ఆయన కొనుక్కున్నానని తెలియపరిచారు. ఎలా కొనుక్కున్నారు అంటే వీళ్ళు కుటుంబం చాలామంది, అంటే 9 మంది, వీళ్ళు 9 మంది కొడుకులకి కూతుర్లకి తెలియకుండా ఎలా కొన్నారు అంటే జబర్దస్తి చేసి కొనుక్కున్నారా, లేదంటే దళితుల భూమి మేము మందు పోసుకొని కొనుక్కున్నారా అని ఇది మాకు చాలా డౌట్ఫుల్గా ఉండి, తర్వాత ఆ 4G document నుంచి ఆయన ఎస్ చక్రవర్తి అని ఒక ఆయనకి అమ్మారు. తర్వాత ఎస్ చక్రవర్తి అనే వ్యక్తి నా నాన్న మీద, వాళ్ళ పెద్దోళ్ళ మీద క్రిమినల్ కేసు భీమిలిపట్నంలోనే పెట్టడం జరిగిందండి. తర్వాత 2015లోనే ఆ కేసు ఏమో కోర్టు వారు కొట్టేశారు. ఆయన పై కోర్టుకి వెళ్ళాలా, పై కోర్టుకి వెళ్ళిపోతే ఆయన రెవెన్యూ కోర్టులో వెళ్ళాలా, రెవెన్యూ కోర్టుకి వెళ్ళిపోతే ఆయన సివిల్ కోర్టుకి ఎక్కాలా. This is the totally civil matter. ఆయన ఏం చేస్తున్నారంటే, వీళ్ళు దళితులు, వీళ్ళ దగ్గర ఫైనాన్షియల్ స్టేటస్ చాలా వీక్గా ఉంటుంది, నేను ఏదో రకంగా నిన్ను పోలీసు వాళ్ళకి పట్టుకొని నిన్ను బెదిరించి ఈ భూమి లాక్కుంటామని ఒక నిరుద్యోగం నుంచి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆడ పెట్టుకున్న జరుగుతుంది. ఆయన ఆ కేసు కొట్టిన తర్వాత కూడా ఆయన సైలెంట్గా ఉన్నారు. సైలెంట్గా ఉన్న తర్వాత ఆ భూమిలోనే వీలే పండించుకొని, వీలే సాగు చేసుకొని వీలే ఉండేవారు. తర్వాత 2020లోనే నా నాన్నగారు నా నాన్నమ్మ గారి దగ్గర నుంచి రిజిస్టర్ వీళ్ళ దగ్గర నుంచి మిగిలిన కుటుంబం దగ్గర నుంచి ఆయన కొనుక్కున్నారు, రిజిస్టర్ చేసుకున్నారు ఆయన పేరు మీద. తర్వాత ఎంఆర్ఓ ఆఫీస్లో ముటేషన్ పెడితే ఎంఆర్ఓ గారు వాళ్ళు ఇది సివిల్ కోర్టు నుంచి మనకి డైరెక్షన్ రావాలంటే ఆయన హైకోర్టుకి వెళ్ళి రెవెన్యూ వాళ్ళ మీద స్టే తెచ్చారు. స్టే తెచ్చిన తర్వాత ఆయన పేరు మీద ఈరోజు ఆ రోజు ఆన్లైన్ జరిగింది.
మళ్ళీ ఈ చక్రవర్తి చెప్పింది ఆయన, ఎస్ చక్రవర్తి చెప్పింది ఆయన, ఆయన మళ్ళీ వచ్చారండి. మళ్ళీ వచ్చి ఆయన మీద క్రిమినల్ కంప్లైంట్, నా మీద క్రిమినల్ కంప్లైంట్ పెట్టింది జరిగింది. పెట్టిన తర్వాత ఆయన కూడాను ఆయన మీద ఎఫ్ఐఆర్ కట్టింది జరిగింది. ఆయన కూడా కంప్లైంట్ పెట్టారు, 2 ఎఫ్ఐఆర్ జరిగింది, 2 సేమ్ సెక్షన్ జరిగింది. కానీ అది అలాగ ఉండు ఉండుగా రీసెంట్లీ 2024లో సడన్గా పోలీసు వాళ్ళు ఆయన ఒక దళితులు పెట్టింది ఎఫ్ఐఆర్ని పక్కన పెట్టేసి ఆయన పెట్టింది ఎఫ్ఐఆర్ని ఛార్జ్ షీట్ వేయమని ఆర్డర్ ఇచ్చింది జరిగింది. అది ఆయనకి తెలీదు, నాకు తెలీదు, మనకి ఏ విచారం లేదు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి. సడన్గా నన్ను అరెస్ట్ చేశారు, నా నాన్నగారికి అరెస్ట్ చేశారు. సెంట్రల్ జైల్లో 56 రోజులు రిమాండ్లో పెట్టారండి. 56 రోజులు పెట్టిన తర్వాత ఆ మధ్యలో ఆ ఎస్ చక్రవర్తి చెప్పింది ఆయన పోలీసు వాళ్ళతో సపోర్ట్తోని ఆ ల్యాండ్ మీద వెళ్ళింది జరిగిందండి. ఆ క్రమంలో మా కుటుంబంలో వాళ్ళకి అడ్డానికి వెళ్తే వాళ్ళకేమో మీరు ఎస్సీ లంజ కొడుకులారా, మిమ్మల్ని కూడా అలాగా జైల్లో పెట్టామనేది బెదిరించి జరిగింది, మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం జరిగిందండి. తర్వాత మా కుటుంబ సభ్యులు భీమిలి పోలీస్ స్టేషన్కి వెళ్తే కంప్లైంట్ ఇస్తే, అట్రాసిటీ కంప్లైంట్ ఇస్తే తీసుకోలేదండి. అట్రాసిటీ కంప్లైంట్ ఒక దళితుల భూమి మీద ఎక్కి దళితుల్ని జైల్లో పంపించి మళ్ళీ దళితుల భూమిలో ఎక్కితే మళ్ళీ దళితులు వెళ్ళి కంప్లైంట్ పెడితే అట్రాసిటీ కంప్లైంట్ కొను తీసుకోలేదు. తర్వాత సిటీ కమిషనర్ పోలీసు వారి దగ్గర వెళ్ళారండి. అక్కడ కూడాను ఎటువంటి స్పందన ఈ రోజు వరకు లేదు. తర్వాత మేము బయటకు వచ్చాం. బయటకు వచ్చిన తర్వాత అన్ని రకాలుగా సిటీ కమిషనర్ గారికి ఒకసారి వెళ్ళి కలిసాం. కనీసము మా విజ్ఞప్తి చూడలేదు, మా డాక్యుమెంట్ చూడలేదండి. ఎందుకంటే మేము దళితులు, దళితులంటే దొంగలు అని లెక్క తప్ప కనీసం మీ వీళ్ళ దగ్గర ఏముంది? This is a totally civil nature, ఇది క్రిమినల్ కాదు. మేము పక్కడో ల్యాండ్ కానీ ఈ ల్యాండ్ కానీ వాడి ల్యాండ్ మీద వెళ్ళలేదు. వీళ్ళు గతం నుంచి పోరాటం చేస్తున్నారు ఆ ల్యాండ్ మీద. ఆ ల్యాండ్ మీద మేము బతుకుతున్నాం. మా ల్యాండ్ కొని ఏం చేస్తున్నారంటే ఆ చక్రవర్తి చెప్పింది పెద్ద ఆయన ఆ పోలీసు వాళ్ళకి అడ్డంగా పెట్టుకొని ఆ ల్యాండ్ ఈరోజు ఏమో కబ్జా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మళ్ళీ నేను విజ్ఞప్తి చేసుకున్నాను భీమిలి పోలీసు సిఏ గారికి, సార్ ఎంతవరకు న్యాయం సార్? నా దగ్గర 2 స్టే ఉంది. గతంలో కూడా జిల్లా రిజిస్టర్ గారు ఇలాగే తప్పు విచారంగా ఆర్డర్ ఇస్తే దానిపైన కూడా స్టే ఉంది హైకోర్టు నుంచి. సార్ ఏంటి సార్ ఇదంటే, పొజిషన్ ఉన్న వాళ్ళకైతే పట్టుకొని జైల్లో పెట్టేసి ఆన్లైన్ లేని వాళ్ళకేమో, పొజిషన్ లేని వాళ్ళకేమో ఈ రోజేమో మీరు ల్యాండ్లో వెళ్ళండి అని అంటున్నారు. మాకేమో మీరు ల్యాండ్లో వెళ్తే మళ్ళీ ఒక్క కేసు మీ మీద పెడతాం, ఈసారి మీకు లోపల పంపించిన తర్వాత మీరు ఇంక జీతకాలు మీరు బయటికి రారని ఎలాగ బెదిరిస్తున్నారు సార్.
అందుకని ఈరోజు మీడియా మిత్రుల దగ్గర మనం వచ్చాం. తర్వాత భయపడిపోయాం సార్. నిజమే, మేము దళితులు, మేము చిన్నోళ్ళు, భయపడిపోయాం సార్. మీరు బెదిరించడానికి భయపడిపోయాం మేము. తర్వాత కలెక్టర్ దగ్గర పోయాం, కలెక్టర్ గారి దగ్గర విజ్ఞప్తి పెట్టుకున్నాం. అలాగే ఇదే రాష్ట్రం హోంశాఖ మంత్రి గారు ఆ పెద్ద ఆవిడ దగ్గర వెళ్ళాం, అక్కడ మా బాధలు చెప్పుకున్నాం. అదేవిధంగా డిప్యూటీ సీఎం ఆఫీస్కి వెళ్ళాం, పవన్ కళ్యాణ్ గారి దగ్గర, అక్కడ మన విజ్ఞప్తి పెట్టుకున్నాం. రెవెన్యూ సదస్సు ఏదేదో జరుగుతుంది భీమిలో, దాంట్లోనే మన పిటిషన్ పెట్టుకున్నాం సార్. ఈ భూమి పైన 2021లో నేషనల్ ఎస్సీ కమిషన్ ఢిల్లీలో కూడా నా నాన్నగారు ఒక పిటిషన్ పెట్టి ఉన్నారు సార్. ఆ రోజు కొన్ని ఎలాగే ఇబ్బంది పెట్టారు, అందుకని ఆ రోజు కేసు పెట్టుకున్నాం. ఆ కేసు ఇప్పుడు దాకా విచారం అవ్వలేదు, విచారం జరుగుతూ ఉంది. కానీ నేను ఒకటి అయితే సూటిగా అడుగుతున్నాను సార్, మీ మీడియా మిత్రుల ద్వారా సివిల్ నేచర్ని క్రిమినల్ నేచర్గా ఎందుకు చూస్తున్నారు సార్? నాకు అర్థం కావట్లేదు. అలాగైతే అన్ని ఆర్డర్లు పోలీసు వాళ్ళే తీసుకుంటారంటే మళ్ళీ ఎందుకు సార్ జిల్లా court, high court, supreme court sir? Civil కోర్టులు మూసొచ్చు కదా. అన్ని విచారణ ఈందే రైటు ఆయనదే తప్పు అంటే what is the right of the law and order to interfere in the civil nature? ఎందుకు ఇంటర్ఫేర్ అవుతున్నారు సివిల్ నేచర్లో? అది నాకు అర్థం రావట్లేదు. ఒకటైతే డబ్బుల గురించి అవ్వచ్చు, ఒకటైతే ఏదో వాటాల గురించి అవ్వచ్చు, కానీ ఏటి సార్ దళితుల భూమే దొరికిందా? ఇంకా వేరే ల్యాండ్లు ఉంది కదా, వాళ్ళ మీద వెళ్ళొచ్చు కదా, ఎందుకు సార్ దళితుల భూమి మీద వస్తున్నారు, దళితులు చంపేస్తున్నారు సార్. అందుకనే ఈరోజు మీడియా మిత్రుల ద్వారా నేను ఒక విజ్ఞప్తి చేసుకుంటాం, ఈ రాష్ట్ర సీఎం చంద్రబాబు నాయుడు గారికి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, ఈ రాష్ట్ర హోంశాఖ మంత్రి అనిత మేడం గారికి, ఈ రాష్ట్ర మన మంత్రి లోకేష్ బాబు గారికి విజ్ఞప్తి చేస్తున్నాం సార్, దయచేసి దళితుల్ని కాపాడండి సార్, దళితుల భూమిని కాపాడండి సార్, దళితుల్ని పెంచండి సార్, కానీ దళితుల్ని చంపకండి సార్. ఇదేగా మా మీద ఇంకొక కేసు పడితే, మా భూమి లాగేస్తే మేము మా ప్రాణం కోను వదలనని ఇసుం తాగి చనిపోవడానికి కోను రెడీగా ఉన్నాం సార్ అని ఈ మీడియా ద్వారా చెప్తున్నాం సార్. ధన్యవాదాలు.
నమస్కారం అండి. నా పేరు కోడూరు రామారావు. మా నాన్నగారి పేరు కోడూరు రామస్వామి. రామయోగగ్రహంలోనే మా నాన్నగారు 1946లో భూములు కొన్నారు. మా భూమి సర్వే నెంబరు 13/2, 13/2. వాటి మీద మేము పంటలు పండించి మేము జీవిస్తున్నాము. రాగా రాగాన ఇప్పుడు మా కష్టాలు, మా బాధలు, మాకు మా శ్రమలు ఏడియో ఆఫీసుల ముందర చెప్పుకునేందుకు వచ్చాము. ఇప్పుడు మాకు ఈ 1980లోనే మా నాన్నగారు మా అమ్మగారికి వీలు రిజిస్టర్ చేసి మా అమ్మగారి పేరుని ఇచ్చారు.
అమ్మగారికి ఇచ్చిన తర్వాత మా నాన్నగారు చనిపోయారు. మా అమ్మగారి దగ్గర నుండి మా నాన్న మా వాళ్ళందరూ నా పేరులో రిజిస్టర్ చేశారు. ఆ భూమిని హక్కు విడుదల రిజిస్టర్ చేశారు. అయితే ఒక ఎంఆర్ రాజు అని 1985లో ఆయన ఫోర్జరీ డాక్యుమెంట్స్ చేసుకుంటారు మా భూమి కోసం అంట. అది మాకు తెలీదు. ఆయన చేసుకున్న తర్వాత కొంత రోజుల్లోనే ఈ ఎస్కే చక్రవర్తి అనేది ఆయనకి అతను 1995లో అమ్మారంట. ఆయన ఏం చేస్తానంటే మాకు గతంలోనే సివిల్ కోర్టు, భీమిలి సివిల్ కోర్టులోనే క్రిమినల్ కేసు వేశారు. క్రిమినల్ కేసు వేస్తే కోర్టు అంతా వెరిఫికేషన్ చేసి ఆయన పెట్టిన డాక్యుమెంట్ అంతా మా డాక్యుమెంట్ అంతా చూసి ఆయన డాక్యుమెంట్లకి ఆయన కేసు కొట్టేశారు భీమిలి కోర్టులో క్రిమినల్ కేసు. ఆ కేసు మాకే ఇచ్చారు. ఎలా అండి మీరు ఎస్సీ వాళ్ళు, మీరు భూములు కొనుక్కొని మీరు వాటి మీద జీవిస్తున్నారు, మీరు వెళ్ళి మీ పంటల మీద పని జీవించండి చెప్పారు. అలాగనే జీవిస్తున్నారు. మళ్ళీ కొంత రోజుల్లోనే ఈ ఎస్కే చక్రవర్తి అనే వ్యక్తి మాకు భూముల మీదకి వచ్చి మాకు ఇబ్బందులు పెడుతున్నారు, మా భూముల మీద ఉండవలసిన ఇది కూడా ఆయన కోసేసి అని చేస్తున్నారు. మాకు ఇది మా భూమి ముందు ముందే చెప్పండి, మా భూమి తాలూకా డాక్యుమెంట్లు ఉన్నాయి. ఈ ఖాతా డాక్యుమెంట్ ఒకటి, మరొక 33, మరొక డాక్యుమెంట్ ఇది అది 228. ఇవన్నీ అయిన తర్వాత ఈ మన ఎంఆర్ ఆఫీస్లోనే ఆన్లైన్ పాస్బుక్లు, టెన్వడాన్లు మా భూమి తాలూకా అన్నీ ఇచ్చారు. ఉన్నాయి మన దగ్గర. అన్నీ అయిపోయిన తర్వాత ఈ చక్రవర్తి అనేది మాకు భూమి మీదకి వచ్చి చాలా ఇబ్బంది పెడతాం. అది పోలీస్ డిపార్ట్మెంట్ పవర్ పట్టుకొని మేము చూస్తే ఎస్సీ వాళ్ళని, దరిద్ర వాళ్ళని ఈ విధంగా చేస్తున్నాం.
పట్టుకోండి.